JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలను తెలంగాణ ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందని, ప్రజలంతా తమ పిల్లలను నమ్మకంతో ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు కోరారు. శుక్రవారం పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు పెద్దపల్లిలోని అమర్ నగర్ మండల పరిషత్ అప్పర్ ప్రైమరీ పాఠశాలను సందర్శించి విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, స్కూల్ యూనిఫామ్లు పంపిణీ చేశారు. పాఠశాలకు విచ్చేసిన పెద్దపల్లి ఎమ్మెల్యేకు ప్రధాన ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. పాఠశాలను ఆసాంతం పరిశీలించిన ఎమ్మెల్యే అమ్మ ఆదర్శ కమిటీ ద్వారా చేపట్టిన పనుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో నిర్మించిన రీడింగ్ కార్నర్ రూమ్ను, తరగతి గదులలో ఏర్పాటు చేసిన ఐవీపీ ప్యానెల్స్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మాట్లాడుతూ, జూన్ 6 నుంచి జూన్ 19 వరకు ప్రభుత్వం నిర్వహిస్తున్న బడిబాట కార్యక్రమాన్ని మన పెద్దపల్లి జిల్లాలో విజయవంతం చేసేందుకు ప్రధాన ఉపాధ్యాయులు కృషి చేస్తున్నారని అన్నారు.
బాలికల ఉన్నత ప్రాథమిక పాఠశాల పిల్లల నోట్ బుక్స్, అదేవిధంగా రీడింగ్ బుక్స్, పిల్లలకు నూతనంగా ఈ సంవత్సరమే క్లాసులు ప్రారంభించేటువంటి పిల్లలకు అక్షరాభ్యాసం ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా విద్యాధికారి అయినటువంటి మాధవి గారికి, జెడ్పీటీసీ సోదరులు రామ్మూర్తి గారికి, కౌన్సిలర్ సోదరులు నువ్వులకు, పాత్రికేయుల మిత్రులకు అందరికీ నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మరి గత 6 తారీఖు నుండి ఈ నెల 19వ తారీఖు వరకు బడిబాట కార్యక్రమం ద్వారా పట్టణాలలో కానీ గ్రామాలలో కానీ మరి పిల్లలను నూతనంగా స్కూల్లో చేర్పించడం, వారికి సంబంధించి వారి తల్లిదండ్రులకు ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పించడం కోసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని ఇవాళ దాదాపు గ్రామీణ వ్యవస్థలో, పట్టణ వ్యవస్థలో ప్రభుత్వ పాఠశాలలు నిర్వీర్యమైనటువంటి ఈ పరిస్థితులలో మరి నూతనంగా 1100 కోట్లు వెచ్చించి అంతటా కూడా మళ్ళీ స్కూళ్ళ రెనోవేషన్, టాయిలెట్స్ దగ్గర టాయిలెట్స్ నిర్మాణం, మరి ఇతరత్ర కార్యక్రమాలు చేపట్టి పిల్లల స్ట్రెంత్ స్కూళ్ళలో పెంచి మళ్ళీ పాఠశాలలకు పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి 6 తారీఖు నుండి ఈ నెల 19వ తారీఖు దాకా బడిబాట కార్యక్రమాన్ని పెట్టి మరి పెద్దపల్లి జిల్లాకు వచ్చినప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి DO Madhav గారు కానీ, మరి మండలంలో ఉన్నటువంటి ఎంఈఓలు కానీ, స్కూళ్ళలో ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు కానీ అందరూ కష్టపడి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం, పిల్లల పెద్ద ఎత్తున పాఠశాల చేర్పించడం కోసం మరి నిరంతరంగా కూడా శ్రమిస్తూ ఉన్నారు. ఇవాళ మీ అందరికీ పిల్లల తల్లిదండ్రులు కూడా కొంతమంది ఇక్కడ ఉన్నారు. మీ అందరికీ కూడా ఒక విజ్ఞప్తి, రేపు రాబోయే రోజుల్లో మీరందరూ ఆలోచన చేయాలి. ఇవాళ ఈ పెద్దపల్లి మహిళా ప్రాథమిక పాఠశాలలో మనం 1వ తారీఖు నుండి మరి 8వ తారీఖు వరకు ఇక్కడ ఇవాళ పాఠశాల నడుపుకుంటా ఉన్నాం. మరి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు కానీ అదేవిధంగా DO గారు కానీ చెప్తా ఉన్నారు, దాదాపు 150 వరకు ఇక్కడ స్ట్రెంత్ ఉందని చెప్పి. అదేవిధంగా ఉర్దూ మీడియం స్కూల్ కూడా ఇలా రన్ అవుతా ఉంది. మొత్తం మంది Urdu medium, Telugu medium, English medium కలిసి 10 మంది టీచర్లు ఇక్కడ మరి విద్యా బోధన చేస్తా ఉన్నారు. మీరందరూ కూడా దీనికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి మంజుల గారు మీరు ఎప్పటికప్పుడు మరి ఇక్కడ చైర్మన్ మా మసూద్ గారు ఉన్నారు, ఇంకో చైర్మన్ గారు ఉన్నారు. మీరిద్దరూ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఎప్పటికప్పుడు మరి నా దృష్టికి కూడా తీసుకొచ్చి, మా కౌన్సిలర్ నూయిల మల్లన్న ఉన్నాడు, మా సోదరుడు ఇక్కడ నీకు ఈ ఏరియా సార్ నూయిల మల్లన్న ఉన్నాడు. మీరు ఎప్పటికప్పుడు ఈ సమస్యలు స్కూల్కి సంబంధించింది నా దృష్టికి తీసుకొస్తే మీకు సాధ్యమైనంత వరకు సమస్యను పరిష్కరింపజేసి మనం ఇవాళ 150 ఉంది, మళ్ళీ వచ్చే ఈ సంవత్సరం వరకు దాన్ని మనం 300 తీసుకెళ్ళాలి. దానికి మీరు అందరూ కృషి చేయాలి. ఇవాళ ఒక్క విద్యార్థి, మీరు ఆలోచన చేయండి, ఒక్క విద్యార్థి పిల్లల తల్లిదండ్రి ఒక కూర్చో సాగడి నిమిషం ఫస్ట్ క్లాస్ చదవాలంటే ఒక ప్రైవేట్ స్కూల్ పంపిస్తే ఎంత ఉందో అది 10,000 15,000 సంవత్సరానికి మన పెద్దపల్లి లెక్క.
30,000 రూపాయలు ఉంది. అంటే మీరు అక్కడ చెప్పేటువంటి టీచర్స్ ఇంతకంటే గొప్పలు అనుకోకూడదు. వీళ్ళే గొప్పోళ్ళు, వీళ్ళే బాగా చదువుకొని ప్రభుత్వం రిక్రూట్మెంట్ చేసిన దానిలో ఎగ్జామ్ రాసి కష్టపడి వాళ్ళ నైపుణ్యంతోని వాళ్ళ ప్రభుత్వ టీచర్ ఉద్యోగ వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. వీళ్ళకన్నా ప్రైవేట్ స్కూల్లో గొప్పలు కాదు వీళ్ళు. అక్కడ ఉన్న టీచర్లు మన టీచర్లే గొప్పలు. మన స్కూల్లో ఉన్నటువంటి మీరే చాలా గొప్పలు, వాళ్ళకన్నా 10 రేట్లు గొప్పలు మీరు. అంటే ఒక్కంతనే మీరు అనుకున్నారు, వాళ్ళు ఒక్క భాగం అయితే వాళ్ళతో పాటు 10 అంతలు గొప్పలు మీరు. మీరు కొంచెం దృష్టి పెట్టి ఇది మా స్కూలు, వీళ్ళు మా పిల్లలు, వీళ్ళకి మేము ఈ స్కూల్ ద్వారా ఇక్కడ నుంచి వెళ్ళి వీళ్ళకి గొప్ప చదువు రావాలి, వీళ్ళ భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పి మీ మనసులో అనుకుంటే అది మీతో సాధ్యం కాదు ఏది లేదు. మీకు 100% సాధ్యమవుతుంది. దీన్ని నేను కూడా మీకు 100% అన్ని విధాలు సహకరిస్తాను, సిద్ధంగా ఉన్నా. ఏదైతే మీ నాకు DO గారు, మీ హెడ్ మాస్టర్ మంజులత గారు నాకు మీ పిల్లల బుక్స్ అంటే గ్రంథాలయాన్ని చూపించారు. దానికి నేను కూడా ఇప్పుడే చెప్తా ఉన్నా, నేను కూడా దానికి 10,000 డొనేషన్ ఇస్తాను. మీరు దానికి సంబంధించి బుక్స్ ఏమైనా ఉంటే మీరు ఇంకేదన్నా మీకు ఇక్కడ ఇంకా కలెక్ట్ అయ్యేటువంటి గిఫ్ట్లు ఉంటే కూడా దాతలు దొరకబడదాం, దాన్ని పెద్ద ఎత్తున ఇంప్రూవ్ చేయండి. పిల్లలకి ఏంటంటే వాళ్ళ నాలెడ్జ్ పెంచేటువంటి ప్రయత్నం చేయండి.